హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఈరోజు vinayaka chavithi special వచ్చేసి ప్రసాదాల రెసిపీలో rava undrallu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా మనం ఒక కప్పు రవ్వని ఇలా స్టవ్ మీద ఒకటి బాండి పెట్టి వేయించుకుందామని లైట్గా కొంచెం రవ్వ వేయించుకుంటే బాగుంటుంది, మంచి స్మెల్ వస్తా. రవ్వను కొద్దిసేపు అట్లా వేయించుకుందాము. ఇది బియ్యం రవ్వ. ఒక పది గంటలు బియ్యం నానబెట్టి కడిగి నీటుగా వడబోసి ఒక బట్ట పైన అంతా బాగా ఆరబెట్టి పెట్టుకున్నానండి. మాకు ఎండ లేదని ఫ్యాన్ కింద పెట్టుకున్నాను నేను. రాత్రి వడబోసి పెట్టి తెల్లవార్లు ఇంకా నైట్ అంతా అట్లే ఆరబెట్టి పెట్టినానండి. పొద్దున వరకు బాగా ఆరినాయి. దానిలో మిక్సీకి వేసుకొని మనము జల్లి పోసుకొని బియ్యపిండి వస్తుంది కదా, అది సపరేట్ చేసుకొని రవ్వ పక్కన పెట్టుకున్నానండి. ఆ రవ్వనే అండి ఇది. ఇది ఒక కప్పు తీసుకున్నా. కొంచెం వేయించుకుందామండి రవ్వను. మంటను కొంచెం మీడియంలో పెట్టి వేయించుకోండి. ఇప్పుడు ఐదు నిమిషాలు వేయించుకున్నానండి. రవ్వను తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇలాంటిది ఒకటి బాండీ పెట్టుకొని ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, రెండు కప్పుల నిండా వాటర్ పోసుకుందాం. రెండు కప్పులు తీసుకున్న వాటరు. ఇందులో రెండు టీ స్పూన్లమైన నెయ్యి వేసుకున్నాను. ఇవి నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు శనగపప్పు నానబెట్టుకున్నానండి, ఒక టేబుల్ స్పూన్ అయినా. అవి కూడా ఇందులో వేసేస్తున్నా. నీళ్లు మరిగేటప్పటికి అవి కూడా ఉడుకుతాయి. ఒక ఐదు నిమిషాలు అట్లా శనగపప్పును ఒక ఇట్లా అన్నప్పుడు మనం రెండు పీసులు అయ్యేంత వరకు కొంచెం ఉడికించుకోండి లైట్గా, పూర్తిగా ఉడకని అవసరంలే. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి, శనగపప్పు ఉడికిందేమో అని.
శనగపప్పు ఉడికిందండి లైట్గా, ఎక్కువ ఏం ఉడకని అవసరం లేదండి. ఇది చూడండి ఉడికింది కొంచెము. ఇప్పుడు మనము ఇప్పుడు మనం ఉడికించుకుంటాం కదా, దానికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని ముందు ముందుగా రవ్వ వేయించి పెట్టుకున్నాం కదా, ఆ రవ్వను ఇందులో వేసేసుకోవాలి. ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ అండి. ఇప్పుడు మంటను మీడియం నుంచి సిమ్లోకి అట్లా మార్చుకుంటూ కొంచెం బాగా హైలో పెట్టుకోకుండా బాగా ఉడికించుకోండి. చూడండి కొంచెము రవ్వ కొంచెం దగ్గర పడింది. ఇప్పుడు ఒక టీ స్పూన్ పైన జీలకర్ర వేసుకుంటున్నానండి. ముందు వేసుకోలేదు, కొందరు ముందు కూడా వేసుకుంటారు, నేనైతే ఇప్పుడు వేసుకుంటాను. మళ్ళీ ఆ నూక పైన ఎర్రగా అంతా కనిపించినట్టు అవుతుందండి జీలకర్ర ముందుగానే వేసుకుంటే, వాటర్లో ఉడికే ఉడుకుతుంది కదా, అందువల్ల అందుకు ఈ స్టేజ్లో వేసుకున్నారంటే సరిపోతుంది, కరెక్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు మూత పెట్టేసి సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మనం ఇదంతా ప్లేట్లోకి తీసుకుందామండి. ప్లేటుకు నెయ్యి అప్లై చేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఈ ఉడికినదంతా మనం ఇందులోకి తీసుకున్నాము. బాగా ఎసరు కూడా బాగా కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు మనము ఇప్పుడు కొంచెం అట్లా మెదుపుకుంటూ ఇన్ని ఒత్తుకోవాలా నీట్గా. ఇప్పుడు మనము వేడిగా ఉంది కదా, కొంచెం చల్లారాక మనము లడ్డూల్లాగా చేసుకుందామండి. ఇప్పుడు చల్లారిందండి ఇదంతా. ఇప్పుడు మనము లడ్డూల్లాగా చేసుకున్నాము. చేతికి కొంచెము నెయ్యి అప్లై చేసుకొని చేసుకోండి. చూడండి ఇట్లా అన్నీ ఇట్లా అన్నీ చేసేసుకొని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు వీటిని అన్నీ ఆవిరి మీద మనం ఉడికించుకోవాలి. మొత్తం అన్నీ ఇట్లే చేసుకోండి. ఈ సైజులో కరెక్ట్ సరిపోతుంది ఈ సైజు అయితే.
ఇందులో ఏం ఆయిల్ మసాలాలు ఏమి ఉండవు కాబట్టి బాగా హెల్తీ ఫుడ్ అండి. చిన్న పిల్లలకు కూడా చాలా మంచిది ఇది. వినాయకునికి నైవేద్యంగా పెట్టచ్చు, మనం కూడా బాగా తినచ్చు, ఏదన్నా చట్నీతో కూడా తినచ్చు. ఇది అన్నీ ఇలాగే చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. అంతలోపు మనము ఇట్లాంటి ఒక గిన్నె తీసుకొని, నేను మీ దగ్గర ఇడ్లీ కుక్కర్ ఉంటే అందులో అయినా పెట్టుకోవచ్చు. నేనైతే ఇట్లాంటి గిన్నె తీసుకొని ఒక పెద్ద గ్లాస్ మీద నీళ్ళు పోసి కింద ఒక ప్లేట్ వేసుకొని మూత పెట్టి పెట్టుకున్నానండి, నీళ్లు మరగాలని. అంతలోపు మనము ఈ ఉండ్రాళ్ళకి కొంచెం పైన నేను నెయ్యిని అట్లా అప్లై చేస్తున్నానండి. బాగా కమ్మటి వాసన వస్తా బాగా ఉంటాయని కొంచెం నెయ్యి అప్లై చేస్తున్నా. ఇందులో పెట్టేసి ఆవిరికి ఉడికించుకుందామని నీళ్లు బాగా మసులుతున్నాయి. ఇప్పుడు ఈ గిన్నెను ఇందులో పెట్టేద్దాం. పెట్టేసి నేను ఒకటి వైట్ కర్చీపు తడిపి ఇట్లా తీసుకున్నానండి. దానిపైన ఇట్లా వేద్దాము, కొంచెం వాటర్ అందుకు పడుకోకుండా బాగుంటుందని పెట్టేసి దానిపైన మూత పెట్టి మంటను సిమ్లో పెట్టి తగ్గించి పెట్టాలండి. సిమ్లో పెట్టి ఒక ఏడెనిమిది నిమిషాలు ఉడికించుకుందామండి. ఇప్పుడు రెడీ అవుతాయి. ఇంకా నేను ఆఫ్ చేసి పెట్టానండి. ఒక మూడు నిమిషాలు అట్లయింది ఆఫ్ చేసి. కొద్దిసేపు మగ్గని అని అట్లే పెట్టాను. ఆఫ్ చేసినాక ఒక ఆరు నిమిషాలు ఏడు నిమిషాలు ఉండనిచ్చి ఆఫ్ చేసి మళ్ళీ కొద్దిసేపు ఉన్నాక మీకు చూపిస్తున్నా. మీరు బియ్యం రవ్వ తీసుకున్నప్పుడు కొంచెం కొత్త బియ్యం రవ్వ అట్లయితే ఒక రెండు కప్పులు అయితే సరిపోతుందండి ఒక కప్పుకు. కొంచెం పాత బియ్యం అట్లయితే గిన్న ఇంకొక పావు కప్పు ఎక్కువ వేసుకోండి, వాటర్ సరిపోతుంది. మనం శనగపప్పు కూడా వేసాం కదా అందుకు. చూడండి బాగా ఉడికిపోయింది. మీరు కూడా నేను చేసిన విధంగా రవ్వ ఉండ్రాళ్ళని చేసి పెట్టి వినాయక చవితి రోజు ఆ గణనాథుణ్ణి మేము అనుకున్న పనులన్నీ విఘ్నాలు లేకోకుండా చేయి తండ్రి అని మనస్ఫూర్తిగా కోరుకోండి. మరోసారి మీకు వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఉంటానండి, బాయ్.